నమస్తే, welcome to Dhaatri Health channel. ప్రస్తుతం మనతో ఉన్నారు డాక్టర్ అభిలాష గారు, గైనకాలజిస్ట్. సో మ్యామ్తో మనం మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే
మ్యామ్. ఇప్పుడు ఎక్కువగా మీ దగ్గరికి చాలామంది చాలా ఇష్యూస్తో వస్తూ ఉంటారు. ఒక మెన్కి ప్రాబ్లం అంటే ఓకే, లేడీస్ ఎక్కువగా ఎలాంటి ప్రాబ్లమ్స్తో వస్తున్నారండి ప్రెగ్నెన్సీ విధంగా చూసుకున్నట్లయితే?
నేను మెయిన్లీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని.
హ్మ్.
సో నా దగ్గరకు వచ్చే వాళ్ళు మ్యాక్సిమం ఫర్టిలిటీ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ తోటి వస్తారు. బట్ ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా నేను చూస్తాను. సో ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయితే నార్మల్గా న్యాచురల్గా వస్తుంటారు, కానీ మోస్ట్ కామన్ ఇష్యూస్ మేము చూసేది ఈ కాలంలో P C O D, infertility and P C O D.
హ్మ్.
P C O D అయితే even fifteen years sixteen years వాళ్ళని కూడా తీసుకొచ్చేస్తారు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అని, వాళ్ళే బయట స్కాన్ చేసుకొని స్కాన్లో పీసీఓఎస్ ఇచ్చేసారని.
హ్మ్.
జనరల్లీ ఏంటంటే ఈ మధ్య ఈ మధ్య కాలంలో ఏ స్కాన్ చేసినా ఎవరన్నా స్కాన్లో ఈజీగా పీసీఓ చేంజెస్ అని ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
సో PCOD అనేది ఏంటంటే ఓన్లీ స్కాన్ ఫైండింగ్ ఒక్కటే మనకి PCOD డయాగ్నోసిస్ అవ్వదు.
ఓకే.
సో స్కాన్లో ఉండాలి, ప్లస్ పేషెంట్కి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండాలి, ఆర్ హార్మోన్ చేంజెస్ ఉండాలి.
హ్మ్.
చాలామంది పేషెంట్స్ ఏంటంటే వాళ్ళ పిల్లల్ని ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్కే పీరియడ్స్ సరిగ్గా రావట్లేదని తీసుకొని వస్తూ ఉంటారు. సో మేము చెప్పి వాళ్ళకి మేము ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ వరకు వాళ్ళకి ఇంకా హార్మోన్స్ అనేది కరెక్ట్గా ఫామ్ అవ్వదు బాడీలో, ఇంకా ఇమ్మెచ్యూర్ ఉంటుంది వాళ్ళ ఈ హార్మోన్ సెక్రెట్ చేసే ఆర్గాన్స్.
హుహు.
సో ఎయిటీన్ ఇయర్స్ వరకు వరీ అవ్వక్కర్లేదు, ఈవెన్ దో వాళ్ళకి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ వచ్చినా కూడా వాళ్ళు వెయిట్ చేయొచ్చు.
ఓకే. హ్మ్.
ఇన్ కేస్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో పాటు హెవీ బ్లీడింగ్ అవుతుంది అంటే వాళ్ళకి టూ టు త్రీ మంత్స్కి ఒక్కసారి బ్లీడింగ్ వచ్చి హెవీ బ్లీడింగ్ అవుతుంది అంటే అప్పుడు then they have to definitely talk to gynaecologist.
హ్మ్.
Otherwise two three మంత్స్కి ఒక్కసారి పీరియడ్ వచ్చి నార్మల్గా త్రీ టు ఫోర్ డేస్ అయ్యి ఫోర్ are five days వరకు బ్లీడింగ్ అయినా కూడా no need to worry. So పీసీఓస్తో మెయిన్లీ మా దగ్గరకు వస్తారు యంగ్ పిల్లలు.
హ్మ్.
ఇది కాకుండా నెక్స్ట్ చూసుకుంటే ఇన్ఫర్టిలిటీ. Next is infertility.
హ్మ్.
ఇన్ఫర్టిలిటీకి చాలా కారణాలు ఉంటుంది. మెయిన్ రీజన్ PCOD మళ్ళీ అగైన్.
PCOD అనేది అంత ప్రాబ్లం ఉంటుందా అండి? అంటే కొంతమంది మెడిసిన్స్ కోర్స్ లాగా కూడా యూజ్ చేస్తూ ఉంటారు, మళ్ళీ అది సేమ్ ప్రాబ్లం అదే విధంగా వస్తూ ఉంటుంది, ఎందుకంటారు ఇలా?
అవును, P C O D mainly because of lifestyle changes అండి.
హ్మ్.
ఇంతకుముందు ప్రీవియస్గా అంటే ఒక ఉమెన్ అంటే చాలా వర్క్ చేసేవాళ్ళు, చాలా వర్క్, ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న నార్మల్ రొటీన్ యాక్టివిటీస్తో పాటు కిడ్స్ని చూసుకోవడం, కుకింగ్, బయటకు ఏదైనా వెళ్ళి పనులు చేయడం చేసేవాళ్ళు.
అవును.
బట్ ఇప్పుడు ఎక్కువ ఎడ్యుకేషన్ ఎక్కువ అయిపోయి సపోజ్ సాఫ్ట్వేర్స్ని తీసుకోండి అంటే వాళ్ళకి ఎక్సర్సైజ్ కానీ ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేయడానికి there is no time. వాళ్ళకి మార్నింగ్ స్టార్ట్ చేస్తే నైట్ వరకు సిస్టమ్ ముందు కూర్చో ఉంటారు, ఫిజికల్ యాక్టివిటీ లేదు.
హ్మ్.
అండ్ because వాళ్ళు అంత టైం ఉంటారు కాబట్టి అవుట్ సైడ్ ఎక్కడో హాస్టల్స్లో ఉంటారు, ఎక్కడో హౌసెస్ తీసుకొని ఉంటారు, వేరే ఊర్లో ఉంటారు. సో హోమ్ ఫుడ్ ఉండదు main. So out side foods ఎక్కువ అలవాటు అయిపోతుంది.
హ్మ్.
అవుట్ సైడ్ ఫుడ్స్ అంటే వీను అన్ని ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉంటుంది, స్టోర్డ్ ఫుడ్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఏంటి, ఫుడ్స్ అన్నీ మన బాడీని చాలా ఎఫెక్ట్ చేస్తుంది.
ఓకే.
So P C O D mainly because of lifestyle changes.
హ్మ్.
ఒకటి మనకి ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల, ఇంకొకటి డైట్ డైటరీ హ్యాబిట్స్ సరిగ్గా లేనందున వల్ల. సో మెయిన్ కాజ్ కాజెస్ ఇవి పీసీఓడికి.
హ్మ్. అంటే ఎక్కువగా PCOD ప్రాబ్లం ఉన్న వారికి బ్యాక్ పెయిన్ అలాంటివి వస్తాయండి? ఉంటారు.
బ్యాక్ పెయిన్ ఏంటంటే మెయిన్లీ మనకి విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే బ్యాక్ పెయిన్ వస్తుంది.
దానివల్ల అంటారు. Okay.
Calcium deficiency, vitamin D deficiency ఉంటే బ్యాక్ ఏక్ వస్తుంది.
హ్మ్.
సో జనరల్గా పీసీఓలో ఏంటంటే విటమిన్ డి లోపం ఉంటుంది వాళ్ళకి, PCOD వాళ్ళకి.
హుహు.
బట్ ఆ బ్యాక్ పెయిన్ అనేది నిజంగా వాళ్ళకి PCOD వల్ల వచ్చిందా లేకపోతే ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నాయనేది వాళ్ళు చెక్ చేసుకోవాలి. PCOD వాళ్ళు ఉన్న ఉన్న వాళ్ళందరికీ బ్యాక్ పెయిన్ వస్తుందన్న ఇదేం లేదు. Because నా దగ్గరకైతే పేషెంట్స్ ఎవరు వచ్చి ఇప్పటి వరకు PCOD అంటే దా దానివల్ల బ్యాక్ పెయిన్ ఏమో అని ఎప్పుడు నన్నైతే ఎవరిని క్వశ్చన్ చేయలేదు.
హ్మ్. ఓకే.
బట్ జనరల్గా PCOD వాళ్ళలో విటమిన్ డి డెఫిషియన్సీ అనేది ఉంటుంది.
పీరియడ్స్ సరిగ్గా రాకపోవడం వల్ల మనకి స్టమక్ అనేది పెరిగే అవకాశం ఉందంటారండి PCOD ప్రాబ్లం ఉన్న వాళ్ళకి?
అంటే బెల్లీ ఫ్యాట్ అంటున్నారా?
ఆ బెల్లీ ఫ్యాట్ అనేది.
అవును. పీసీఓడిలో ఏంటంటే మనకి మెయిన్లీ హార్మోన్ ఇష్యూస్ ఎక్కువ ఉంటుంది. జనరల్గా మనకి బాడీలో ఇన్సులిన్ అనే ఒక హార్మోన్ తెలిసే ఉంటుంది. ఇన్సులిన్ అంటే మనకి డయాబెటీస్ వాళ్ళకి ఇన్సులిన్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా.
అవును. హ్మ్.
సో ఇన్సులిన్ ఏం చేస్తుందంటే మన బాడీలో మనం ఏమైనా తింటే అది ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది మనం తినిన దాన్ని.
హుహు.
బట్ PCOD వాళ్ళలో ఇన్సులిన్ అనేది వర్క్ సరిగా చేయదు.
ఓకే.
సో అందుకని అది ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది. So and body insulin work చేయట్లేదని excess insulin excess insulin produce చేస్తూ ఉంటుంది. సో వాళ్ళకి హైపర్ ఇన్సులినిమియా ఉంటుంది.
హ్మ్. హుహు.
ఇన్సులిన్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. సో ఇన్సులిన్ అనేది ఎక్కువ అయినప్పుడు బ్లాక్నింగ్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. So PCOD వాళ్ళలో ఈ హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వలన వెయిట్ పుట్ ఆన్ అవుతారు.
okay.
వెయిట్ పుట్ ఆన్ అయినా కూడా పీసీఓడిగా కన్వర్ట్ అవుతుంది.
హుహు.
PCOD వచ్చినా కూడా వెయిట్ పుట్ ఆన్ అవుతారు. సో ఈ రెండు వైస్ వర్సా అనమాట.
హ్మ్.
వెయి ఓవర్ వెయిట్ ఉన్నా PCOD వస్తుంది, PCOD ఉన్నా వెయిట్ గెయిన్ అవుతారు because of all hormone issues అవి.
okay. హ్మ్.
సో దానివల్ల ఇంకా మీరు అడిగిన క్వశ్చన్కి ఇంకా బెల్లీ పెరుగుతుందా అంటే ఆఫ్ కోర్స్ పీసీఓడిలో వెయిట్ అన్ని పార్ట్స్ పెరుగుతుంది. మనకి ఫీమేల్స్లో ఎక్కువ ఫ్యాట్ డిపాజిషన్ ఎక్కడ అవుతుందంటే మనకి బెల్లీలో అండ్ బ్యాక్ పోర్షన్స్లో ఎక్కువ అవుతుంది.
అవును.
సో అందుకని వాళ్ళకి బెల్లీ ఫ్యాట్ అనేది గ్రో అవుతుంది.
ఆ విధంగా వస్తుంది. Thank you so much madam. Thank you.
Thank you.